రెండో భాగం. దేవ్ ఆ రోజు చాలా లేట్గా ఇంటికి వస్తాడు. అప్పటికే చైతు నిద్రపోయి ఉంటుంది. అలాగా వారం రోజులు చేస్తాడు. స్వాతి ఆఫీసులో చైతుని ఇబ్బంది పెడుతూనే ఉంది. తను ఏ వర్క్ చేసినా మేనేజర్ ముందు తన్ని బ్లేమ్ చేయడం, తన వర్క్ అంతా డిలీట్ చేయడం లాంటివి చేస్తూనే ఉంది. కానీ చైతు అంతా భరిస్తుంది. 2 వారాల తర్వాత ఆఫీస్ స్టాఫ్ అంతా చాలా కంగారుగా ఉంది. ఎందుకు అలాగున్నారో సౌజీకి చైతుకి అర్థం కాదు. చైతు తన పక్కన ఉన్న వారి దగ్గరికి వెళ్ళి అడిగింది. ఈరోజు ఆఫీస్కి సీఈఓ గారు వస్తున్నారు, ఇక నుండి ఆయన వర్క్ ఇక్కడి నుండే చేస్తారంట అని సమాధానం ఇచ్చారు. అందరూ చూస్తూ ఉండగా దేవ్ ఆఫీస్లో అడుగు పెడతాడు. స్టాఫ్ అంతా దేవ్కి బొకేస్ ఇస్తారు. చైతు సౌజీ ఒక్కసారిగా చూసి గట్టిగా దేవ్ గారు అని అన్నారు. సౌజీని చైతు కోపంగా చూస్తుంది. ఏంటే అంత కోపంగా చూస్తున్నావు? నీ మొగుడే కదా సీఈఓ. ఆ స్వాతి నిన్ను అంతగా టార్చర్ చేస్తుంటే ఒక్క మాట చెప్తే సరిపోతుందిగా. ఇప్పుడు దేవ్ గారిని ఇక్కడ చూసే వరకు నాకే తెలియదు ఈయనే మన సీఈఓ అని. ఒసేయ్, మనం ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేస్తే ఎక్కడ పనిచేస్తున్నారు, ఎక్కడ ఉంటారో అని తెలుసుకుంటాం. కానీ నువ్వు ఒకే రూమ్లో ఉంటున్నావు. ఇంకా చెప్పాలంటే నీ మొగుడు తెలుసుకోవడం మినిమం కామన్ సెన్స్. ఏ ఆపు, 2 వారాల తర్వాత దేవ్ గారిని చూడడం ఇదే. నేను లెగక ముందు వెళ్ళిపోతారు, పడుకున్న తర్వాత వస్తారు, ఇంకా ఎలా తెలుసుకోను? అప్పుడే మేనేజర్ వీళ్ళిద్దరి దగ్గరకు వచ్చి, ఇంకా మీ సోదైతే వెళ్ళి సార్ని విష్ చేయండి, పనిచేయడం రాదు కానీ సోది చెప్పుకోవడం బాగా వచ్చు అని అందరి ముందు తిట్టాడు. చైతుకి బాధ అనిపించినా సైలెంట్గా దేవ్ ఉన్న రూంలోకి వెళ్ళింది. తన వెంట సౌజీ కూడా వచ్చింది. సార్, మీతో ఒక విషయం మాట్లాడాలి. దేవ్ ఏంటి అన్నట్టు చూశాడు. స్వాతి మేడం చైతుని బాగా ఇబ్బంది పెడుతున్నారు అని జరిగిందంతా చెప్పాడు. దేవ్కి కోపం వచ్చి బయటకు వచ్చాడు. స్వాతిని పిలిచాడు. దేవుని చూసిన ఎగ్జైట్మెంట్లో స్వాతి దేవుని హక్ చేసుకోబోతే చైతు స్వాతిని చెంప మీద గట్టిగా కొట్టింది. ఆఫీస్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. అందరూ చైతునే చూస్తున్నారు. నువ్వు ఇన్ని రోజులు నన్ను అందరి ముందు అవమానపరిచినా నేను సహించాను. కానీ ఈరోజు నువ్వు లిమిట్స్ క్రాస్ చేశావు. సిస్టంలో ఉన్న నా డేటాను ఎందుకు డిలీట్ చేశావు? సార్ రూమ్లోకి నేను వెళ్ళంగానే నువ్వు నా క్యాబిన్లోకి వచ్చి సిస్టమ్ ఆన్ చేసి మొత్తం క్రాష్ చేయడం నేను చూశాను. సార్ రూమ్ నుండి క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు సీఈఓ గారి ముందు నాకు పని రాదు, నేను ఎందుకు పనికిరాను అని నిరూపించాలని అనుకుంటున్నావా? ఇంకొకసారి ఇలా చేస్తే పట్టుకోవడానికి వీలు లేకుండా వేలు విరిచేస్తాను. దేవ్, నువ్వేమీ మాట్లాడవేంటి? తను నన్ను అందరి ముందు కొట్టింది, నీ ఫ్రెండ్ అని తెలుసుకోడా? దేవ్ కాదు, కాల్ మీ సార్. నువ్వు ఇన్ని రోజులు తన్ని ఎంత ఇబ్బంది పెట్టావో నాకు చెప్పారు అని మేనేజర్ని పిలిచి స్వాతికి క్లాస్ పీకాడు. స్వాతికి మళ్ళీ లాస్ట్ ఛాన్స్ ఇచ్చాడు. ఇన్ని రోజులు చైతుదే తప్పు అనుకుని మేనేజర్ తిట్టేవాడు. ఇప్పుడు తప్పు తెలుసుకుని అందరి ముందు సారీ చెప్పాడు. ఆ రోజు సౌజీని చైతుని దేవ్ డ్రాప్ చేశాడు. సౌజీ హాస్టల్లో ఉంటుందని తెలిసి దేవ్ సౌజీని ఇంటికి తీసుకొచ్చేశాడు. సౌజీ కూడా ఆ ఇంట్లో మెంబర్ అయిపోయింది. డైలీ సాయంత్రం టైంలో ఐదుగురు గ్రౌండ్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండేవారు. రోజు గడుస్తున్నాయి. సుమిత్ర, చైతన్య చైతు ఇంట్లో మాట్లాడి ఇద్దరికీ కార్యం జరిపించాలని అనుకున్నారు.
చైతు అమ్మా నాన్న కూడా దేవ్ వాళ్ళ ఇంటికి వచ్చేశారు. కానీ చైతుకి దేవ్కి ఏమీ చెప్పలేదు. ఆ రోజు ఇద్దరిని ఆఫీస్ నుండి స్పీడ్గా రమ్మన్నారు. సరే అని వచ్చేశారు. సుమిత్ర చీర తీసుకొచ్చి చైతుకి కట్టి దేవుని చైతుని గుడికి పంపించారు. వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత సౌజికి చెప్తుంది సుమిత్ర ఫస్ట్ నైట్ గురించి. సౌజీ ముందు షాక్ అయినా వాళ్ళిద్దరూ కలిస్తే అన్నీ సర్దుకుంటాయి అని రూమ్ని డెకరేషన్ చేయడం మొదలు పెడుతుంది. చైతు దేవ్ ఇద్దరు గుడికి వస్తారు. పూజారి గారు ఇద్దరితో ప్రదక్షిణలు చేపించి పూజ చేస్తారు. ఇద్దరు ఆయన కాళ్ళకి నమస్కరించగానే ఆయన సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించారు. దేవ్ చైతు ఒకరి ఫేస్ ఒకరు చూసుకున్నారు. ఇద్దరు వెళ్ళిపోతుంటే పూజారి గారు వాళ్ళని ఆపి, తల్లి నుదుటి మీద సింధూరం పెట్టుకోలేదు ఏంటి అని అడిగారు. చైతు పెళ్ళైనప్పటి నుండి ఒక్కసారి కూడా పెట్టుకోలేదు. దేవ్ చైతుని కవర్ చేస్తూ, పూజారి గారు అది మర్చిపోయి ఉంటుంది, అడావిడిగా వచ్చాం కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత పెట్టుకుంటుందిలే, రా చైతు అని చైతు చేయి పట్టుకుని వెళ్తుండగా పూజారి గారు మళ్ళీ ఆపి ఇద్దరు ఏంటి అన్నట్టు చూశారు. దేవ్, అమ్మాయి నుదుటిన సింధూరం పెట్టు. నేనా? ఆ నువ్వే పెట్టు అని తన చేతిలో సింధూరం పెట్టారు. ఇంకా చేసేదేమీ లేక చైతు వైపు తిరిగాడు. చైతు కళ్ళల్లోకి చూస్తూ తన నుదుటిన సింధూరం పెట్టాడు. చైతు దేవునే చూస్తూ ఉండిపోయింది. అమ్మా, చిటికెడు సింధూరం నీ భర్త ఆయుష్ని పెంచుతుంది, దాన్ని ఎప్పటికీ మర్చిపోకు. సరే పూజారి గారు అని ఇద్దరు ఇంటికి వచ్చేశారు. సుమిత్ర ఇద్దరికీ దిష్టి తీసి చైతుని సుమిత్ర ఒక రూమ్కి తీసుకుని వెళ్ళిపోతుంది. వర్ష భర్త హేమంత్ వచ్చి దేవుని పలకరించాడు. ఇప్పటికీ సార్ దర్శనం జరిగింది. పెళ్ళైనప్పటి నుండి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదేంటి దేవ్? వర్క్ ఎక్కువగా ఉందిరా. అయినా మీరేంటి ఇంత సడన్గా వచ్చారు? ఏమైనా విశేషమా? అయినా పెళ్ళయి 40 డేసేగా అయింది. అలాంటిదేమీ లేదురా, మీకోసమే వచ్చాము. మా కోసమా? ఎందుకు? ఎందుకంటావేంట్రా, ఈరోజు మీ ఫస్ట్ నైట్ కదా. ఫస్ట్ నైటా? ఫస్ట్ నైటా అని అంత షాక్ అయిపోతున్నావేంట్రా? అయినా ఇంకా ఎన్ని రోజులు దూరంగా ఉంటారా? ఈ విషయం చైతుకు తెలుసా? ఇప్పటి వరకు అయితే తెలియదు, ఇప్పటి నుండి ఎప్పుడైనా తెలియొచ్చు. నేను ఒక్కసారి చైతుతో మాట్లాడాలి. అసలు నువ్వు ఇప్పుడు చైతుని కలవడం కూడా కుదరదు. అయినా అంత కంగారేంట్రా, ఒక గంట వెయిట్ చేసి సరిపోతుంది. సుమిత్ర చైతుని తీసుకుని రూమ్కి వెళ్తుంది. రూమ్లో వర్ష సౌజీ మాట్లాడుకుంటూ ఉంటారు. వర్షను చూడంగానే ప్రేమగా అక్క అని హక్ చేసుకుంటుంది. వసుంధర రూమ్కి వచ్చి, టైం అవుతుంది వర్ష, చెల్లిని రెడీ చేయి. దేనికమ్మా, మనం ఎక్కడికైనా వెళ్తున్నామా? వర్ష మెల్లగా చైతు చెవిలో చెప్తుంది ఫస్ట్ నైట్ గురించి. చైతుకి కోపం వచ్చి వాళ్ళ అమ్మ ముందు నిలబడి, అసలు నువ్వు నాకు తల్లివేనా? అదేంటే అంత మాట అన్నావు? లేకపోతే ఏంటి, పెళ్ళికి అలాగే చేశారు గంట ముందు చెప్పి, ఇప్పుడు అంతే. కనీసం నాకు ఆలోచించుకోవడానికి టైం కూడా ఇవ్వరా? ఇందులో ఆలోచించడానికి ఏముంది? అసలు పెళ్ళైన తర్వాత ఇన్ని రోజులు దూరంగా ఉండకూడదు. అయినా మీరు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలని ఇప్పటి వరకు జరిపించలేదు. ఇప్పుడు ఇంకా లేట్ చేయకూడదని పెట్టేశాము. మీకు ఎలా చెప్పనమ్మా నా బాధ? దేవ్ గారు ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ ఉంది. చైతుని రెడీ చేశారు. దేవుని హేమంత్ దగ్గరుండి రెడీ చేసి రూమ్కి పంపిస్తాడు. దేవ్కి రూమ్ చూడంగానే చాలా అసహనంగా అనిపించి బాల్కనీలోకి వెళ్ళి నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు.
చైతుని రెడీ చేసి అందరూ వెళ్ళిపోతారు. సుమిత్ర చైతు దగ్గరకు వచ్చి తన పక్కన కూర్చుంటుంది. చైతుకి టెన్షన్తో అరచేతులు చల్లబడిపోతాయి. సుమిత్ర చైతు పరిస్థితిని అర్థం చేసుకుని చైతు చేతిని తన చేతిలోకి తీసుకుని, చైతు కంగారు పడకు, వాడు అమ్మాయి మనసు అర్థం చేసుకునే టైప్ అంతే తప్ప రాక్షసుడిగా ప్రవర్తించేవాడు కాదు. నాకు తెలుసు అత్తయ్య దేవ్ గారి గురించి. చైతు నీకు ఒకటి చెప్పాలి, దేవు నువ్వు వచ్చిన తర్వాతే వాడి నవ్వుని చూశాను. వాడిని ఎప్పటికీ వదిలి వెళ్ళకమ్మా, వాడు ఎవరినీ బాధ పెట్టడు. ఎంత బాధ ఉన్నా వాడు మాత్రమే అనుభవిస్తాడు. ఇంకా వాడికి ఇది కావాలి అది కావాలి అని అడగడు. నువ్వే వాడిని అర్థం చేసుకోవాలి. సరే అత్తయ్య, టైం అవుతుందని చైతుతో దేవుడి ముందు దీపం వెలిగించి రూంలోకి పంపిస్తారు. రూమ్ చూడంగానే చైతుకి మతిపోతుంది. దేవ్ కోసం మొత్తం వెతుకుతుంది. బాల్కనీలో ఆలోచిస్తూ ఉంటాడు. చైతు దేవ్ పక్కన నిలబడి రండి లోపలికి అని దేవ్ చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళింది. ఇద్దరికి రూమ్ చాలా కొత్తగా అనిపిస్తుంది. చైతు సోఫాలో కూర్చుని బుక్ చదువుతూ ఉంటుంది. దేవ్ చూపులు చైతు మీదకి వెళ్తాయి. తెల్లని చీరలో దేవకన్యలాగా కనిపిస్తుంది. అక్కడి నుండి తన కళ్ళ మీదకి వెళ్తుంది. అలాగా ఎంతసేపు చూస్తాడో కూడా తెలియదు. తర్వాత నుండి చైతు పెదాలను చూస్తాడు. వెంటనే తేరుకుని చైతు నుండి చూపు తిప్పుకుని వెంటనే డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి విండో ఓపెన్ చేసి దూకడానికి రెడీగా ఉన్నాడు. చైతు వచ్చి దేవ్ టీషర్ట్ పట్టుకుని వెనక్కి లాగింది. ఏం చేస్తున్నారు మీరు? కనిపించడం లేదా? గోడ దూకుతున్నా. కానీ ఎందుకు? రూమ్లో చిరాకు వస్తుంది, మూవీకి వెళ్దామని. మూవీకా? నేను వస్తాను. నువ్వు బాగానే ఉన్నావా? ఆ, నాకేమైంది? మరి ఈ టైంలో మూవీ ఏంటి అని. నాకు నైట్ మూవీలు చూడడం బాగా అలవాటు. నేను సౌజీ హాస్టల్లో గోడ దూకి చాలాసార్లు వెళ్ళాము. సరే అయితే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా, వెయిట్ చేస్తాను. 5 నిమిషాల్లో డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది. ముందు దేవ్ విండో మీదకు దూకాడు. చైతుకి దూకడానికి భయపడుతుంటే దేవ్ చైతు చేతిని పట్టుకుని లాగాడు. ఆ ఫోర్స్కి దేవ్ గుండెల మీద పడింది. దేవ్ గుండె చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. అది చైతుకి స్పష్టంగా వినిపిస్తుంది. దేవ్ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. దేవ్ తేరుకుని చైతుని పిలిచి చైతు చేయి పట్టుకుని అక్కడి నుండి గార్డెన్లోకి దూకాడు. ఇద్దరూ మెల్లగా బయటికి వెళ్లారు. దేవ్ గారు, ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి? అప్పుడే దేవ్ ఫ్రెండు వచ్చి బైక్ ఇచ్చి వెళ్ళాడు. దేవ్ బైక్ ఎక్కి స్టార్ట్ చేశాడు. చైతు ఎక్కి కూర్చుంది. దేవ్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తాడు. చైతుకి భయం వేసి దేవ్ భుజం మీద చేయి వేసింది. చైతు భయాన్ని అర్థం చేసుకుని స్లోగా పోనిస్తాడు. ఇద్దరూ సినిమాకి వెళ్ళి చూసి నైట్ అంతా ఫుల్గా తిరిగి 5 గంటల టైంలో ఎలా బయటికి వెళ్లారో అలాగే లోపలికి వెళ్లారు. దేవ్కి నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల ఫ్రెష్ అయ్యి పడుకుండిపోయాడు. చైతు ఫ్రెష్ అయ్యి బాల్కనీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంది. అలాగా టైం చూసుకోదు. తర్వాత టైం చూసుకుంటే 7 అవుతుంది. సరే అని కిందకు వచ్చింది. అక్క, తలనొప్పి వస్తుంది, టీ పెట్టు. తలనొప్పి ఎందుకు వస్తుంది చైతు?
నైట్ అంతా నిద్రలేదుగా అందుకే. చైతు మాట విని అందరూ నవ్వుకుంటారు. వర్ష చైతు నోరు మూసి ఏం మాట్లాడాలో తెలియదా? నేనేం మాట్లాడాను? నిద్రలేదు, తలనొప్పి వస్తుందనేగా. చూడు కళ్ళు ఎంత ఎర్రగా ఉన్నాయో. సౌజీ తల కొట్టుకుని చైతు చెవిలో చెప్తుంది. చైతుకి అర్థమై ఛీ, నేనేంటి ఇలా మాట్లాడాను, ఇప్పుడు అందరూ మా ఇద్దరి మధ్య ఏదో అయింది అనుకుంటారు. దేవ్ రూంలో నుండి చైతు టీ తీసుకునిరా అని పిలుస్తాడు. ఇదే మంచి టైం అనుకుని మెల్లగా అక్కడి నుండి జారుకుంటుంది. చైతు దేవ్కి టీ ఇచ్చి రూంలో అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. దేవ్కి ఏమీ అర్థం కాదు. టీ తాగేసి కిందకి వెళ్తుంటే చైతు డాష్ ఇస్తుంది. చైతు పెదాలకు ఉన్న లిప్స్టిక్ దేవ్ షర్టుకి అంటుకుంటాయి. చైతు అవేమీ పట్టించుకునే పొజిషన్లో ఉండదు. దేవ్ కూడా లైట్ తీసుకుని కిందకి వెళ్ళిపోయాడు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. హేమంత్ దేవుని చూసి ఇంత లేట్గా లెగ్సావేంట్రా, నైట్ నిద్రలేదుగా అందుకే మార్నింగ్ పడుకున్నా. డైనింగ్ హాల్కి వస్తూ దేవ్ మాటలు విని చైతు అక్కడి నుండి తన రూమ్కి పారిపోయింది. ఏరా మార్నింగే స్టార్ట్ చేశావా? దేవ్కి అర్థం కాక చూస్తాడు. నువ్వు అలాగే ఆఫీస్కి వెళ్తే నీ ఫ్యాన్స్ అట్ అవుతారు, వెళ్ళి షర్ట్ మార్చుకో. ఏమైంది నా షర్ట్కి అని చూసుకుంటాడు. దాని మీద లిప్స్టిక్తో చైతు పెదవుల తీయని గుర్తు ఉంటుంది. అందరూ తలదించుకుని నవ్వుకుంటుంటే దేవ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సౌజీ చైతు దగ్గరకు వచ్చి నైట్ ఎక్కడికి వెళ్ళారే? రూమ్లోనే ఉన్నాము. చా ఆపు, నైట్ మీ ఇద్దరు గోడ దూకడం నేను చూశాను. చూసేశావా? అంతా చూసేశావా? అయితే మర్చిపో, మరీ అలాగా చూడకు, చెప్తాను అని నైట్ ఇద్దరు ఎక్కడెక్కడికి వెళ్ళారో చెప్తుంది. దేవ్ చైతు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఒకరోజు ఆఫీసులో ఉండగా సౌజికి ఫోన్ వచ్చింది. ఫోన్లో అరవింద్ సూసైడ్ చేసుకున్నారని చెప్తారు. చెప్పింది విన్న తర్వాత వెంటనే చైతుకి చెప్తుంది. ఇద్దరు కంగారుగా హాస్పిటల్కి వెళ్తారు. ఇద్దరు కంగారుగా హాస్పిటల్కి వెళ్ళడం గమనించి దేవ్ ఇద్దరినీ ఫాలో అవుతాడు. చైతు అరవింద్ నేమ్ చెప్పి తను ఉంచిన రూమ్కి వెళ్తారు. అరవింద్ చైతును చూడంగానే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. ఏంటి అరవింద్, నువ్వు సూసైడ్ ఎందుకు చేసుకున్నావు? నాకు నువ్వు లేకుండా బ్రతకాలని లేదు చైతు. అయినా ఈ పెళ్లి చేసుకుని నువ్వు సంతోషంగా ఉన్నావా? నేను సంతోషంగా ఉన్నా లేకపోయినా నాకు పెళ్ళయింది. ఇప్పుడు దేవు నా భర్త. భర్త అని చెప్తే సరిపోదు, నువ్వు ఏ రోజైనా అతన్ని నీ భర్తగా అనుకున్నావా? చైతు సైలెంట్ అయిపోయింది. చూసావా, సైలెంట్ అయిపోయావు. కానీ నేను చెప్పనా, నీ మనసులో నేను ఉన్నా, అందుకే నువ్వు దేవుని అంగీకరించలేకపోతున్నావు. అరవింద్, నేను నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. అందరూ వెళ్ళిపోతారు. చైతు అరవింద్ పక్కన కూర్చుని మాట్లాడింది. అర్థమైందిగా అరవింద్ నేను చెప్పింది? సరే చైతు, నీకోసం చేస్తాను. మరి దేవ్ గురించి ఆలోచించావా? తనకి దూరం అయిన ప్రేమని దగ్గర చేయాలి అనుకుంటున్నా. సరే, నీకు తోడుగా నేనుంటాను. తర్వాత సౌజిని తీసుకుని ఇంటికి వచ్చింది. ఆ రోజు అంతా అరవింద్ గురించి ఆలోచించింది. దేవ్ చైతు పడుకున్న తర్వాత సౌజీ దగ్గరికి వెళ్ళాడు. అన్నయ్య, నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ? సౌజీ నీతో మాట్లాడాలి. ఆ అన్నయ్య, లోపలికి రా అని కూర్చోబెట్టింది. అరవింద్ ఎవరు సౌజీ? అది అన్నయ్య. పర్వాలేదు చెప్పు. అరవింద్కి చైతుకి మధ్య ఏం జరిగింది? ఇంకా దాయడం వృధా అని చైతు అరవింద్ల లవ్ స్టోరీ చెప్పి చైతుకి ఏ పరిస్థితుల మధ్య పెళ్లి జరిగిందో కూడా చెప్పింది. దేవ్ రూమ్కి వచ్చి చైతు గురించి ఆలోచిస్తూ పడుకుండిపోయాడు.
మార్నింగ్ లేచి అరవింద్ని ఉంచిన హాస్పిటల్కి వెళ్ళాడు. హాయ్ అరవింద్, మీరు? దేవ్, ఎలా ఉంది హెల్త్? పర్వాలేదు, బాగానే ఉంది. ఏంటి ఇతను ఎందుకు వచ్చాడు అని ఆలోచిస్తున్నారా? నేను చైతు గురించి మాట్లాడడానికి వచ్చాను. ఏంటి? చైతుకి నాకు ఏ పొజిషన్లో పెళ్ళయిందో మీకు తెలుసు. తను నన్ను ఎప్పుడూ భర్తగా అనుకోలేదు, నేను ఎప్పుడూ తన్నే భార్యగా అనుకోలేదు. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు? చైతు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత సంతోషంగా లేదు. ఎందుకంటే తన సంతోషం నీతో ఉంది. అందుకే మీ ఇద్దరికి నేనే దగ్గరుండి రిజిస్టర్ మ్యారేజ్ చేయాలి అనుకుంటున్నా. దేవ్, అది మీతో ఒకటి చెప్పాలి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థమైంది. చైతు అమ్మా నాన్న గురించే కదా, నేను ఒప్పిస్తాను. ముందు మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను, తర్వాత ఇంట్లో వాళ్లతో నేను మాట్లాడతాను. సరే దేవ్, మీ ఇష్టం. ఇంకొక వారం రోజుల్లో మీ పెళ్ళి. చైతుకి ఇప్పుడు ఏమీ చెప్పొద్దు, ఆ రోజే చెప్దాము, ఓకేనా? Bye, take care. Dev చైతుని shopping తీసుకుని వెళ్ళి తనకి నచ్చినవి ప్రతి ఒక్కటి కొనిపెడతాడు. అలాగా పెళ్లి రోజు వచ్చింది. చైతు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళగానే బెడ్ మీద శారీ జ్యువెలరీ పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. చైతు వచ్చి బెడ్ మీద శారీ చూడగానే బాగా నచ్చుతుంది. దేవ్ పెళ్ళైన 3 నెలల తర్వాత మొదటిసారి తనకు చీర ఇవ్వడంతో సంతోషంగా అది తీసుకుని కట్టుకుంది. అద్దంలో చూసుకుంటే తన నుదుటిన సింధూరం ఉండదు. ఆ రోజు పూజారి గారు చెప్పిన మాటలు గుర్తుకు రాగానే పాపిట్లో సింధూరం పెట్టుకుని రెడీ అయ్యింది. చైతు రెడీ అయి వస్తుంటే అందరూ చూస్తూ ఉండిపోయారు. దేవ్ అయితే ఏదో అద్భుతం చూస్తున్నట్లు కళ్ళు మూస్తే ఎక్కడ అద్భుతం మాయమవుతుందని రెప్ప కూడా వేయడం మర్చిపోయి చూస్తూ ఉన్నాడు. సౌజీ కూడా అంతే. చైతుని చూసి సుమిత్ర చైతు దగ్గరికి వెళ్ళి చాలా అందంగా ఉన్నావు తల్లి అని వంటగదిలోకి వెళ్ళి ఉప్పు తీసుకొచ్చి దిష్టి తీస్తుంది. సౌజీ చైతుని హక్ చేసుకుని సూపర్గా ఉన్నావే, నేనే అబ్బాయిగా పుట్టుంటే నిన్ను పెళ్లి చేసేసుకుని నాతో తీసుకుని వెళ్దును. బ్యాడ్ లక్, ఆ అదృష్టం మా అన్నయ్యకి వచ్చింది. చైతు దేవ్ వంక చూస్తుంది. దేవ్ చూపులతో తలదించేసింది. దేవ్ తేరుకుని మనసులో ఛ, నేనేంటి అలా చూడటం, తను ఇబ్బందిగా ఫీల్ అయి ఉంటుంది, సారీ చెప్పాలి తర్వాత అనుకుంటాడు. చైతు, నువ్వు సౌజీ ఏమైనా ఫంక్షన్కి వెళ్తున్నారా? ఇద్దరు చీరలు కట్టి అందంగా రెడీ అయ్యారు. అత్తయ్య, దేవ్ గారు రెడీ అవ్వమని చెప్పారు, ఫ్రెండ్ మ్యారేజ్ అంట. సరే జాగ్రత్తరా, అమ్మాయిల్ని ఎక్కడా ఒంటరిగా వదలకు, భర్తగా చైతుకి తోడుగా ఉండు, అన్నగా సౌజీని జాగ్రత్తగా చూసుకో. హా సరే అమ్మా అని డోర్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా ఆగిపోయాడు. చైతు దగ్గరికి వెళ్ళి, చైతు అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకునిరా. ఎందుకు దేవుగారు? చెప్పింది చెయ్యి, ఎందుకు ఏమిటి అని అడగకుండా. సరే అని సుమిత్ర చైతన్య దగ్గర ఆశీర్వాదం తీసుకుని దేవుతో బయటకు అడుగుపెట్టింది. దేవ్, చైతు, సౌజీ ముగ్గురు కార్లో స్టార్ట్ అయ్యారు. ముగ్గురు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చారు. చైతుకి సౌజీకి ఏమీ అర్థం కాక ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటున్నారు. అప్పుడే అరవింద్ తన ఫ్రెండ్స్తో కార్లో వచ్చాడు.
అక్కడ అరవింద్ని చూడగానే చైతు షాక్ అయిపోయి నిలబడి ఉంది. అరవింద్ వచ్చి చైతు పక్కన నిలబడగానే దేవ్ వెనక్కి వెళ్ళి నిలబడతాడు. చైతు షాక్లోనే దేవుని చూస్తుంది. ఏంటి చైతు షాక్ అయ్యావా? ఇప్పుడు ఇక్కడ జరగబోయేది నీకు అరవింద్కే. నాకు తెలుసు సడన్గా చెప్తే నీకు ఎలా ఉంటుందని. నువ్వు ఇంకా ఈ బలవంతమైన బంధంలో ఉండవలసిన అవసరం లేదు. ప్రేమించిన వాళ్ళు దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. నువ్వు బాధపడ్డం నాకు ఇష్టం లేదు. నువ్వు ఇంకా ఏమీ ఆలోచించుకు. మీ ఇంట్లో వాళ్లతో మా ఇంట్లో వాళ్లతో నేను మాట్లాడతాను. చైతు ఇప్పుడు ప్రేమ ఎంచుకుంటుందా లేక పెళ్లి బంధాన్ని ఎంచుకుంటుందా? చివరికి ప్రేమ గెలుస్తుందా పెళ్లి గెలుస్తుందా? తెలుసుకోవాలంటే పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.